నమస్కారం అండి, శ్రీ సాయి మారుతి జ్యువెలరీ వర్క్స్కి స్వాగతం. నేను మీ రామ్. సో ఎప్పుడు చెప్పినా చెప్తున్నాను అండి, please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ గ్రూప్స్లో కానీ నా వీడియో షేర్ చేయండి. ప్లీజ్ కోరుకుంటున్నాను మీరు షేర్ చేస్తారని. ప్రతిసారి అడుగుతున్నాను, ఏమనుకోకండి. చెప్తాను, ఇంతకుముందు వీడియోలు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. కొంచెం మోటివేషన్ వస్తుందండి మీరు వీడియోస్ని చూసి లైక్ చేసి షేర్ చేస్తే కొంచెం కొత్త కొత్త వీడియోస్ తీయాలని, వాటి కొత్త కొత్త విషయాలు చెప్పాలని ఇంట్రెస్ట్ ఉంది. అందుకని సో అయినా బాగానే నా లెక్క ప్రకారం నేను ఊహించని దానికంటే ఎక్కువనే ఉంది, నేను ఇంకా రావాలని కోరుకుంటున్నాను. దాంట్లో మనిషికి ఆశ అనేది ఉంటుంది కదండి, కామనే కదా. సో అంతే అండి. ప్లీజ్ షేర్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈరోజు వచ్చి మీకు choker చూపిస్తాను. ఇది choker కాదండి, choker cum bajuband, bajuband దండి పట్టే. సో ఇదే అండి. సో ఇది వచ్చి మొత్తం క్యాట్ వర్క్లో చేసిన డిజైన్ అనమాట. ఇది ఎట్లా అంటే మొత్తం క్యాట్ అండి. ఇది హంసలు, రెండు హంసలు వచ్చాయి. హంసలు వచ్చి మొత్తం స్వరసికి స్టోన్స్ వచ్చి దీని మొత్తం లతలు వచ్చాయి చూడండి. ఎంత అందం ఉన్నాయి లతలు, ప్రతి ఒక్క డీప్ వర్క్ లాగా కనిపిస్తుంది. మొత్తం క్యాట్ వర్క్ డిజైన్ చేశాను అనమాట. ఎట్లా అంటే చూస్తే దగ్గరికి నేను చూపిస్తాను. అయితే ఈ మధ్యలో వచ్చి ఈ పచ్చ ఉంది అండి, ఆ పచ్చ చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చాయి, వైట్ స్టోన్స్ వచ్చాయి. సో దాని పక్కన మళ్ళీ చిన్న చిన్న రెక్కల మాదిరి గోల్డ్ రెక్కలు వచ్చాయి అన్నమాట. తర్వాత దాని కిందే రెండు హంసలు వచ్చాయి. అలానే ఒక లేయర్ లాగా పద్మం లాగా వైట్ స్టోన్స్ వచ్చాయన్నమాట. హంసలకు ఎట్లా అంటే హంసలు వాటి తోకలు ఉంటాయి కదా, హంసల అవి లీవ్స్, ఆ హంసల ఈకలు అంటారు కదా. సరే, హంస అనేది ఈ హంస ఇక్కడ నుంచి ఈ దాకా వచ్చి హంసల పక్కనే ఫ్లవర్స్ వచ్చాయి. అంటే హంసలు కలిసిపోయినట్టుగా అనిపిస్తుంది ఆ ఫ్లవర్స్. దానివల్ల కూడా లుక్ భలే వచ్చింది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను.
చూడండి ఈ రెండు హంసలు చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకు ఉన్నాయి హంసలు. సో ఈ హంసలన్నీ ఈ ఫ్లవర్స్ అన్నీ దాంట్లో ఇమిడిపోయాయి అన్నమాట. సో దానిపైన ఈ మధ్యలో ఈ రెండు హంసలు డివైడ్ చేసినట్టు ఒక నామం, ఆ నామం గ్రీన్ నామం అన్నమాట, పచ్చ. దాని చుట్టూ ఒక వైట్ స్టోన్స్ పెట్టి ఆ పైన మళ్ళీ ఒక చిన్న ఆర్చ్ మాదిరి స్టోన్స్ వచ్చాయి, భలే కనిపిస్తుంది. సో ఈ పక్కన ఈ రెండు ఫ్లవర్స్ కూడా ఈ హంసలు కలిసిపోయాయి, అంటే ఈ హంసలు ఒక ఫ్లవర్స్ బొకేలో పక్కన కూర్చున్నట్టుగా కనిపిస్తుంది అన్నమాట. సో కింద కూడా చూడండి, కింద ఒక బార్డర్ లాగా వైట్ స్టోన్స్ వచ్చి కింద యాజ్ it is ఎప్పుడు ఇచ్చినట్టుగా గోల్డ్ బంచ్తోని ఫోర్ ఫోర్ బాల్స్ ఇచ్చి కింద పర్ల్ పర్ల్ పైన కూడా ఒక చిన్న ఫ్లవర్ వేసాను. సో పైన ఉన్న ఫోర్ బంచ్ కింద ఒక ఫ్లవర్ వేసి ఫ్లవర్ కింద పర్ల్ వచ్చింది, ఆ పర్ల్ కింద చిన్న గోల్డ్ బాల్. సో దానివల్ల ఎంత హైలైట్ వచ్చిందో దీనికి. సో చూడండి ఎంత నైస్ వచ్చింది. సో కంటిన్యూగా చైన్ అండి ఇది చైన్. సో ఇది ఎలా అంటే నేను చూస్తాను, ఇది లైట్ వెయిట్ అండి, థర్టీ గ్రామ్స్లో చేస్తాను. కాకపోతే ఇంకొక ఫైవ్ గ్రామ్స్ ఎక్కువ వేసి చైన్ లాభం వస్తుంది, కస్టమర్ చాయిస్ బట్టి చేస్తాను అనమాట. ఇది మెయిన్ స్ట్రాంగ్ ఉండాలి, తర్వాత ఇది మార్చుకోవచ్చు కూడా వాళ్ళు వాళ్ళు బడ్జెట్ బట్టి నేను థర్టీ గ్రామ్స్లో చేశాను, ఇంకో ఫైవ్ గ్రామ్స్ అట్లా పెడితే ఈ చైన్ కొంచెం లావు వస్తుంది, ఇంకా కొంచెం వెడల్పు వస్తుంది. సో బడ్జెట్ తగ్గట్టు మళ్ళీ కూడా చేసుకోవచ్చు వాళ్ళు, ఇది ఒకటి చెడగొట్టి మళ్ళీ చేయించుకోవాలి చేయించుకోవచ్చు వాళ్ళు. సో అట్లా అని వాళ్ళకు ఇదే మెయిన్ హైలైట్ చేస్తాను అనమాట. సో ఇది ఎలా అంటే ఇలా ఇలా choker బ్యాగ్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా bajubandh పెట్టుకోవచ్చు, ఇలా bajubandh పెట్టుకోవచ్చు. Two in one. ఇవాళ రేపు ఇలా పెడుతున్నారు, ఒకటి దండపట్టిలాగా bajubandh కాకుండా choker cum bajuband two in one పెట్టుకుంటేనే ప్రతి జ్యువెలరీ గోల్డ్ ఇంత కాస్ట్లీ ఉన్న గోల్డ్ని ఒకటే జ్యువెలరీ పెద్ద పెద్దగా పెట్టేసి పెట్టుకునే కంటే ఒక జ్యువెలరీని మూడు నాలుగు రకాలుగా యూజ్ చేసేటట్టు చేయించుకుంటే కొంచెం బెటర్. నేను నా దగ్గరకు వచ్చే కస్టమర్ ప్రతి ఒక్కరికి ఇలా సలహా ఇస్తాను. లాకెట్స్ అనుకోండి, లాకెట్ని రెండు మూడు రకాలుగా యూజ్ చేసేటట్టుగా, బెల్ట్లు వస్తాయి నాకు, ఇట్లాంటి బెల్ట్ అంటే వడ్డానాలు, వడ్డానాలు కూడా అంతే, లాంగ్ చైన్ కమ్ వడ్డానం, దానికి ఫైవ్ ఫైవ్ ఇన్ వన్ కూడా చేస్తాను చేస్తాను. సో నేను వీడియోలో పెడితే కొంచెం టైం సరిపోదండి. నిజం చెప్పాలంటే కొన్ని హడావిడిగా మ్యారేజెస్ ఆర్డర్స్ ఉంటాయి, అవన్నీ వీడియో తీసే టైం దొరకదు. జస్ట్ షార్ట్స్లో పెడదామన్నా నాకు టైం దొరకదు అనమాట. సో ఏదో అందుబాటులో ఉన్న జ్యువెలరీని వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. సో సో ఈ రోజుకి ఇదే అండి ఈ bajuband choker cum bajuband. So దీని వెయిట్ వచ్చి థర్టీ గ్రామ్స్ అండి. అంతే థర్టీ గ్రామ్స్లో bajuband లైట్ వెయిట్ అంటే అంటే తక్కువ వెయిట్ కూడా చేయొచ్చు అండి. పచ్చి వరకు కాకుండా మనం డై కటింగ్లో చేస్తే ట్వంటీ గ్రామ్స్లో కూడా వస్తాయి. కాకపోతే ఇంత లుక్ రాదు, చెప్తాగా ఇంత డీప్ రావాలంటే కొంచెం వెయిట్ గోల్డ్ ఎట్లా పెడితే ఆ క్లారిటీ అనేది వస్తుంది జ్యువెలరీకి. ఆ హంసల విషయంలో కానీ, ఆ స్టోన్స్ పీకాక్స్ విషయంలో కానీ, పీకాక్లు కానీ హంసలు కానీ, ఆ స్టో పెడల్స్ కానీ దేంట్లో ఆ డీప్నెస్ అనేది వస్తుంది. సో ప్రతి ఒక్క ఒక ఈ ఫ్లవర్ కానీ ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్కటి సపరేట్ కనిపిస్తుంది మీకు. గోల్డ్ ఎక్కువ పెడితే, అదే గోల్డ్ తక్కువ పెట్టారనుకోండి దాన్ని కలిసిపోయినట్టు వస్తుంది. లైట్ వెయిట్ అనుకుంటాము, అదే మీరు ఇట్లా హెవీ వెయిట్ పక్కన లైట్ వెయిట్ పెడితే తెలిసిపోతుంది, డిఫరెన్స్ తెలిసిపోతుంది. సో దాని పక్కన ఇదే హైలైట్ అనమాట, అది మామూలుగా అనిపిస్తుంది. సపరేట్గా చూస్తే బాగుంటుంది మీకు అది, కాబట్టి దాని పక్కన పెట్టి చూస్తే ఇదే హైలైట్ అనిపిస్తుంది. సో అందుకే కొంచెం హెవీ పెట్టుకుంటే చేసుకున్నది ఊరికే చేయించుకోరు కాబట్టి చేయించుకుంటే స్ట్రాంగ్ పెట్టి చేయించుకోవడం బెటర్. ఓకే, లైట్ వెయిట్లో చేయమన్నా చేస్తాను నేను, చాయిస్ మీరు ఎటువంటి డిజైన్ ఇచ్చినా నేను చేయగలుగుతాను. లైట్ వెయిట్ అంటే light light weight, heavy weight అంటే హెవీ వెయిట్. లైట్ వెయిట్ అంటే చాలా జాగ్రత్తగా వాడవలసి వస్తుంది. ఎట్లా ఉంటుంది, ఇలా పెట్టామనుకోండి అది కొంచెం ఏమైనా గట్టిగా లాగినా గట్టిగా చేసినా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా సున్నితంగా యూజ్ చేయవలసి వస్తుంది. అలాంటి వాళ్ళు మెయింటైన్ చేసే వాళ్ళు చేయించుకోవచ్చు, లైట్ వెయిట్లో కూడా జ్యువెలరీ చేయించుకోవచ్చు. సో అంతే అండి, లైట్ వెయిట్ స్ట్రాంగ్ వెయిట్ అనేది మన పెట్టే బడ్జెట్ బట్టి జ్యువెలరీ వేసుకోవాలనుకోండి. కోర్స్ అంతే కదా, మన బడ్జెట్ ఏంట్లో ఉంటే దాన్ని బట్టి మనం గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి. సో అంతే అండి ఈరోజు ఈ bajubandh choker bajuband అంతే అండి. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. సో కామెంట్స్ చేయండి, మీకు గోల్డ్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా నన్ను అడగవచ్చు, నేను రిప్లై అయినా ట్రై చేస్తాను. ఇంక ఇదే కాకుండా మా షాప్ అడ్రస్ కానీ నా ఫోన్ నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, గూగుల్ మ్యాప్ కానీ. మీరు మా షాప్కి వస్తారని కోరుకుంటున్నాను. Thank you very much అండి. నమస్కారం.